నేను సమాజం మార్పు కోసం పోరాటం చేస్తున్న. ప్రజల్లో చైతన్యం రావాలి. మన సమాజాన్ని మనమే చెడగొట్టుకున్నాం. మన సమాజం ఇంతలా చెడిపోవడానికి కారణం ఏ తప్పు జరుగుతున్నా సరే మనం పట్టించుకోకుండా ఉండడం, ఎలాంటి సామాజిక బాధ్యత తీసుకోకుండా ఉండడమే దీనికి కారణం. మనం సమాజంలో బతుకుతున్నామని ఇంత జ్ఞానం లేకుండా మన కడుపుకి తిండి దొరుకుతుందా, మనం ఎంత సంపాదిస్తున్నామన్న దాని మీదనే ఉంటది. ఎంత సంపాదించినా సరే ఆ సంపాదన మనకి ఎప్పటికీ సరిపోదు. ఇంకా కావాలి కావాలనే దురాశ ఉంటది, కానీ ఆ సంపాదన అనేది మనకి ఎప్పటికీ సరిపోదు. మనకు ప్రశాంతమైన జీవితం ఉండదు. అదే మన సమాజాన్ని నీతి, నిజాయితీ, న్యాయంగా మార్చుకుంటే మనం సంపాదించే కొంత సంపాదనలో అయినా మనం తృప్తిగా బతుకుతాం. మన సమాజాన్ని ఎంత చెడగొట్టుకుంటే అంత సంపాదన అవసరం. అదే మన సమాజాన్ని ఎంత మంచిగా మార్చుకుంటే అంత తక్కువ సంపాదనతో మనము ప్రశాంతంగా బతుకుతాం. ఈ రోజులో మనం బతికే ఈ చిన్న బతుకుకి ఇంత పరుగులాట అవసరమా? సమాజంలో పెరిగిపోతున్న కల్తీకి మనం బతికినన్ని రోజులు ప్రశాంతంగా బతకాలి. ఈ ప్రశాంతమైన బతుకులో నీతి, నిజాయితీ, న్యాయంగా బతికితే మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నా నీకే చెప్తున్నా, ఈ వీడియో చూస్తున్నా మీకే చెప్తున్నా, నేను చెప్పే విషయాన్ని శ్రద్ధగా విను. ఇప్పటికైనా మారు. నీ మార్పు కోసమే నా పోరాటం, నీ మార్పు కోసమే నా పోరాటం. మొదలు పెట్టు నీ పోరాటం, ఇప్పటికైనా మారు. సమాజం మార్పు కోసం నీ బాధ్యత వహించు. నువ్వు ఎంత సంపాదించినా నువ్వు ఎప్పటికీ తృప్తిగా తినలేవు. మనకు మనశాంతి ఇవ్వలేని అతి సంపాదన మనకెందుకు? ఎందుకు సంపాదన సంపాదన అంటున్నా అంటే ఈ సంపాదన వల్లనే ఈ సమాజం ఇంతలా చెడిపోయింది. అందు ఎవరికి వాళ్ళు స్వార్థపరుల సంపాదన వెంటనే పరుగులు తీస్తున్నారు, కానీ ఎవరికి సామాజిక బాధ్యత లేదు. మనం చేసే రోజు పనిలో మనం సామాజిక బాధ్యత తీసుకుంటే మన సమాజం ఎప్పుడో ఇంతలా చెడిపోయేది కాదు. మన చుట్టుపక్కల ఏ తప్పు జరిగినా మనం పట్టించుకోము. అధికారంలో ఉన్న ఏ అధికారి అయినా బహిరంగ వచ్చి ఏ తప్పు చేసినా మనం పట్టించుకోము. ఎందుకంటే ఆ తప్పు, ఆ సమస్య మన ఇంట్లో జరగలేదు కదా అని ఆలోచిస్తాం. కానీ ఈ తప్పు అనేది ఒక సమాజంలో జరుగుతుంది, ఆ సమాజంలో నేను బతుకుతున్నా అని ఎందుకు ఆలోచించరు మీరందరూ? ఇప్పటి సమాజంలో స్వచ్ఛమైన ప్రేమ లేదు, స్వచ్ఛమైన బంధుత్వం లేదు, స్వచ్ఛమైన స్నేహం లేదు, స్వచ్ఛమైన మానవత్వం లేదు, స్వచ్ఛమైన ఆహారం కూడా లేదు. ఇప్పుడు ఏదైనా ఉందంటే సమాజంలో అంత కల్తీ, నటన, నటిస్తూ పలకరించే మనుషులు ఉన్నారు.